మహేష్ బాబు రాజమౌళి చిత్రం షూటింగ్ ఎక్కడంటే? సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకుడు రాజమౌళి కలయికలో ఓ సినిమా రూపొందుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిపై ఇంతవరకు ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడనప్పటికీ చిత్రీకరణ చకచకా సాగిపోతూనే ఉంది. కథరీత్యా ఈ సినిమాలోని కొంత భాగం ఆఫ్రికాలోని అటవీ ప్రాంతాల్లో చిత్రీకరణ చేసుకోనున్నట్లు గతంలోనే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే కెన్యాలో కీలక షెడ్యూల్ ప్లాన్ చేసినట్లు ప్రచారం సాగినా అది రకరకాల కారణాల వల్ల ఆలస్యమైపోయింది. అయితే ఇప్పుడు ఈ షెడ్యూల్ కోసం చిత్ర బృందం జూలై నెలలో కెన్యాకు పయనమయ్యేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే దీనికి అవసరమైన అన్ని అనుమతులు లభించినట్లు తెలుస్తోంది. దాదాపు నెలకు పైగా సాగనున్న ఈ సుదీర్ఘ షెడ్యూల్లో భాగంగా అక్కడి ప్రఖ్యాత అంబోసెలి నేషనల్ పార్కులో కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. కెన్యాలో జరగనున్న ఈ షెడ్యూల్లో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమార్తో పాటు మరికొందరు ముఖ్య తారాగణం పాల్గొననున్నారు.